ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దశాబ్దాల కాలంగా మాదిగలు అభివృద్ధికి నోచుకోక అట్టడుగున ఉంటూ సమాజం నుంచి వెలివేయబడుతూ ఊరికి చివరన ప్రభుత్వ భూముల్లో మరి గుడిసెలు వేసుకొని తినడానికి తిండి లేక, ఉండడానికి నీడ లేక అణిచివేతలకు, దౌర్జన్యాలకు, దోపిడీలకు, అన్యాయాలకు గురవుతూ సామాజిక న్యాయం లేక, రాజకీయ సమన్యాయం లేక వెనుకబాటుతనానికి గురవుతున్న నా జాతి ప్రజల అభివృద్ధి, సంక్షేమం, సాధికారత, విద్య, వైద్యం, ఉద్యోగ, ఆర్థిక సంక్షేమ, పరిశ్రమ, రాజకీయ రంగాల్లో సామాజిక న్యాయం జరిగేందుకు ఈరోజు ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ బుంగా సంజయ్ మాదిగ గారు ఏడవ ఈ నెల ఏడవ తేదీన రావులపాడు గ్రామంలో మరి రావులపాడు పట్టణంలో మాదిగల రాజకీయ చైతన్య సభ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అన్ని జిల్లాల కార్యకర్తలు, అన్ని జిల్లాల అధ్యక్షులు, మరి జిల్లా కన్వీనర్లు, మండల నియోజకవర్గ ఇన్ఛార్జీలు మొత్తం మరి గ్రామాల్లో పర్యటన చేపట్టి మాదిగలను చైతన్యవంతులు చేసి మరి రావులపాడులో జరుగుతున్నటువంటి మాదిగల రాజకీయ సభను విజయవంతం చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పి ఈరోజు పిలుపునిస్తూ ఉన్నాం. మరి రాష్ట్రంలో తెలుగుదేశం కానీ, టీడీపీ కానీ, కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, జనసేన పార్టీలు మాదిగలను రాజకీయంగా వెంట తిప్పుకొని పార్టీ కార్యక్రమాలు చేసుకుంటూ మరి రాజకీయ ప్రాధాన్యత కలపకుండా రాజకీయ పార్టీలు వివక్షతతో మాదిగలకు ద్రోహం చేస్తూ ఉన్నాయి. ఈరోజు రాజకీయం దశాబ్దాలుగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో ఒకే సామాజిక వర్గానికి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్ ఎమ్మెల్యేలు పదవులు కేటాయిస్తూ మాదిగ సామాజిక వర్గాన్ని అణిచివేస్తూ ఉన్నారు. చిత్తూరు ఉమ్మడి జిల్లాలో మరి ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో ఒకే సామాజిక వర్గానికి ఎమ్మెల్యేల సీట్లు, ఎంపీ సీట్లు కేటాయిస్తూ మాదిగ సామాజిక వర్గానికి రాజకీయ ప్రాధాన్యత లేకుండా వివక్షతతో దూరం చేస్తూ ఉన్నారు. మాదిగలకు అన్ని రంగాల్లో అభివృద్ధి చేపడతాం, మాదిగలను అభివృద్ధి చేస్తాం, ఆర్థికంగా, సాంఘికంగా, సంక్షేమంగా, రాజకీయంగా ప్రాధాన్యత కల్పిస్తామని మాటలు చెప్తా ఉన్నారు. మాదిగలతో ఓట్లు వేయించుకొని ఆట బొమ్మలుగా చూస్తూ ఉన్నారు తప్ప మాదిగలకు రాజకీయ పార్టీలు ప్రాధాన్యత కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తూ వివక్షత చూస్తూ చూస్తూ మరి అణిచివేస్తకు గురి చేస్తూ ఉన్నారు. జరగబోయే జరుగుతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో వైసీపీ కానీ, టీడీపీ కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ పలు ప్రధాన పార్టీలు మాదిగలకు అత్యధికంగా ఎస్సీ రిజర్వ్డ్ స్థానాల్లో మరి ప్రాధాన్యత కల్పించాలి. మరి మాదిగలు అభివృద్ధి చెందేందుకు రాజకీయ పార్టీలు కృషి చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో మరి మాదిగల్ని ఎవరైతే ఓట్లు వేయించుకొని దూరం చేస్తారో ఆ పార్టీలకు పుట్టగతులు లేకుండా చేస్తాం. మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కల్పించిన పార్టీలను అధికారంలోకి తీసుకొని వచ్చేందుకు మాదిగల ఐకమత్యంతో కృషి చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు టిఎం రమేష్, ఎంఆర్పిఎస్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్.